ఒక ఈమెయిల్ చూద్దామండి. శ్రీనివాస్ గారు తిరుపతి నుంచి పంపించారు. పురాణాల్లో వైకుంఠ లోకాన్ని ఎలా వర్ణించారు తెలియచేయండి అంటూ కోరుతున్నారు.
పురాణాల్లో వైకుంఠాన్ని ఎలా వర్ణించారంటే, అన్ని పురాణాల్లో Vaikuntam చెప్పే చోట దాన్ని శ్వేతద్వీపము అన్నారు. అక్కడ అద్భుతమైన ఒక కొండ, అదే వెంకటనగము, అదే మనకి తిరుపతిలో వచ్చి ఉన్నది. అదొక క్రీడా పర్వతము, క్షీరసాగరము. ప్రత్యేకించి హరివంశంలో వ్యాస భగవానుడు చాలా అందంగా వర్ణించాడు. అక్కడట ఇసుక తిన్నెలు ఉంటాయి కదా, అది ఇసుక కాదుట, మంచి ముత్యములే ఇసుక కణాల్లా ఉంటాయట అక్కడ. ఆ కెరటములన్నీ కూడా అసలే ఈ ముత్యములు తెల్లగా ఉంటాయి. క్షీరసముద్రం కెరటాలన్నీ కొడుతుంటే అవి తెల్లటి కాంతితో మెరిసిపోతూ దొల్లుతూ ఉంటే అక్కడ చూడగానే ఈ ముత్యములు కేవలము రేణువులు కాదు, మోక్షాన్ని పొందిన మహనీయులు స్వామిని నిత్యము దర్శించడం కోసం అక్కడ ముత్యముల వలె ఉన్నారు. ముక్త తిరుపతిలో చూడండి ముత్యాల పందిరి అంటారు. మనమంతా ముత్యాలని అనుకుంటాం, కాదు, అక్కడ ముక్తులు, మోక్షం పొందిన వాళ్ళు. అలాగని చెప్పి అద్భుతమైన వర్ణన, ప్రత్యేకించి శ్వేతద్వీప వర్ణన అని చెప్పి ఎర్రాప్రగడ గారు అయితే ఒక 70 పద్యాల్లో వర్ణిస్తారు అక్కడ. అదే మనకి విష్ణు సహస్రనామంలో ధ్యాన శ్లోకంలో చదువుతాం. క్షీరోదన్వత్ ప్రదేశే శుచిమణి విలసిత్ సైకతే మౌక్తికానాం. చూడండి ఆ శ్లోకాన్ని ఒక్కసారి. మొత్తం ఆ సాంప్రదాయం అంతా కూడా ఒక చిన్న శ్లోకంలో గుదిగుచ్చి పెట్టారు. అది శ్వేతద్వీపము అంటే శ్వేతతత్వం అన్నది స్వచ్ఛతకి సంకేతము, నైర్మల్యానికి సంకేతము. అక్కడ కోపము కానీ ద్వేషము కానీ మోహము కానీ ఏవీ ఉండవు. అందుకనే నారదుడు ఒకసారి అడిగాడు, ఏమయ్యా అక్కడ భయం ఉండకూడదు కదా, సనక సనందరాజులు శాపంలా పెట్టారు అన్నాడు. పాపం అది వేరే కదా. అంచేత శ్వేతద్వీపంలో అలాంటి భావములేమీ ఉండవు. అదే Vaikuntam. ఆ Vaikuntam నుంచే వదిలి వచ్చాడు స్వామి గజేంద్ర మోక్షంలో. వైకుంఠమున గలుగు వారలు ఆబాల గోపాలమును. మనమే గనక నిజముగా గజేంద్రులమైతే, అలా ప్రార్థించగలిగితే ఇంకెక్కడి నుంచో రాట్ట పరమాత్మ తిన్నగా Vaikuntam నుంచే వచ్చి ఊరుకుంటాడు, మనకందరికీ దర్శనమిస్తాడు. ఈ వర్ణన మొత్తం అంతా చెప్పాలంటే సముద్రాన్ని పట్టుకొచ్చి చిన్న పాత్రలో పెట్టమన్నట్టుగా ఉంటుంది. అద్భుతమైన వర్ణన చేశారు. అంచేత క్షీరోదన్వత్ ప్రదేశే శుచిమణి విలసత్ సైకితే మౌక్తికానాం మాలాక్లుప్తాసనస్థ స్ఫటికమణి నిభై మౌక్తికై మండితాంగ. అది చదవండి, అది అక్కడ స్వామివారి వైభవం.